చైతన్య ఆదికేశవులు నాయుడు గారికి తప్పిన పెను ప్రమాదం, స్వల్ప గాయాలైతే. నమస్తే, welcome to PJnews. Breaking news చూస్తున్నాం. చైతన్య ఆదికేశవులు నాయుడు గారికి తప్పిన పెను ప్రమాదం, ఒక 2-3 చోట్ల స్వల్ప గాయాలైతే జరగడం జరిగింది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది ఏంటంటే, ఆమె జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అని తెలిసినప్పటి నుంచి కూడా వీధి వీధి వాడవాడ అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, గత 5 సంవత్సరాల పాలకులు ఏం చేశారు, అసలు మనం వస్తే ఏం చేయగలం, పవన్ కళ్యాణ్ గారు వస్తే మీకు ఏం చేస్తారు అని చెప్పడానికి ప్రజలతో మమేకమై తిరుగుతున్నారు. ప్రతిరోజు ఆమె పర్యటించిన ప్రతిరోజు కూడా మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఆమె ఒక ఫుడ్ డొనేషన్ క్యాంప్ అయితే నిర్వహిస్తారు. ఈ అన్నదానం ఏదైతే చేస్తారో అది ఈ క్యాంపెయినింగ్ అయిపోయిన తర్వాత డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ముగించుకుని అన్నదాన కార్యక్రమం చేస్తారు. అదే క్రమంలో ఈ రోజు ఒక చిన్నజగ్గంపేట అనే విలేజ్కి వెళ్ళారు. అక్కడ ఒక 4 చోట్ల అన్నదాన కార్యక్రమం ఉంది. పర్యటన ముగించుకుని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ప్రజలందరినీ తీసుకుని ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్న క్రమంలో ఆమెకి ఒక పెను ప్రమాదం తప్పింది. అది ఏంటి అంటే, ఆమె ఒక దగ్గర ఫుడ్ డొనేషన్ అన్నదానం చేశారు, చేసి ఇంకో దగ్గరికి మూవ్ అవుతున్నారు. ఈ మూవ్ అవుతున్న సమయంలో ఆమె స్కిడ్ అయి పడిపోవడం అయితే జరిగింది. అంటే అక్కడ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఇలాంటివి సరిగ్గా లేనందువల్ల ఈ విధమైన ప్రమాదం జరిగింది. ఒక పెను ప్రమాదం తప్పిందనే చెప్పాలి. చైతన్య ఆదికేశవులు నాయుడు గారు త్వరగా కోలుకుని ప్రజలతో ఇంతకు ముందులాగా తిరగాలి, మాతో మమేకం అవ్వాలి, మా సమస్యలు పట్టించుకోవాలి, మా సమస్యలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఈ క్రమంలో అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న హాస్పిటల్కి ఆమెను తీసుకెళ్లడం జరిగింది. చైతన్య ఆదికేశవులు నాయుడు గారు త్వరగా కోలుకోవాలి, ప్రజలతో తిరగాలని చెప్పి జనసేన నాయకులు, వీర మహిళలు, టీడీపీ బీజేపీ నాయకులు కూడా కోరుకుంటున్నారు. ఈ క్రమంలో అసలు చైతన్య ఆదికేశవులు నాయుడు గారు ఎవరు ఏంటి అనేది కూడా క్లుప్తంగా చెప్తాను. ఆదికేశవులు నాయుడు గారి మనవరాలు, టీటీడీ చైర్మన్ కూడా ఆయన, టీటీడీ బోర్డు చైర్మన్ గా కూడా చేశారు. ఆమె చైతన్య ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. అదే క్రమంలో 23 డిసెంబర్లో జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఈ 2023 జనసేన పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఆమె అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ జనసేన పార్టీకి తన వంతు కృషి అయితే అందిస్తున్నారు. ఈ క్రమంలో ఈ పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అన్నప్పుడు ఈ పిఠాపురం అంతా కూడా పర్యటించాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి అవి సాల్వ్ చేయాలని ఒక ధ్యేయంతో, దృఢ సంకల్పంతో ఆమె పర్యటించడం జరిగింది. ఈ రోజు ఈ పెను ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం నుంచి ఆమె త్వరగా త్వరగా కోలుకుని మళ్ళీ ప్రజలతో తిరగాలని కోరుకుంటూ PJnews కెమెరామెన్ కిరణ్ తో.